భారతదేశంలో ఇప్పటికీ చాలా మంది ప్రజలకు సొంత ఇల్లు లేదు. చాలా మంది అద్దెల భారాన్ని మోయలేక కష్టాలు పడుతున్నారు. ఇలాంటి వారు ఇల్లు నిర్మించుకునేందుకు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుంది. దీనికోసం ప్రత్యేకమైన పథకాన్ని అందిస్తుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవై పరిధిని విస్తరించాలని భారత ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఈ పరిధిని పెంచితే ఈ పథకం ద్వారా దుకాణదారులు, వ్యాపారులు, స్వయం ఉపాధి పొందుతున్న వ్యక్తులు సైతం ఇళ్లను కొనుగోలు చేసుకోవడానికి ఆర్థిక సహాయం పొందవచ్చు. ఈ మార్పులు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన హౌసింగ్ ఫర్ ఆల్ మిషన్లో భాగం. ప్రభుత్వం ఇంటి ధర, పరిమాణానికి అనుగుణంగా రుణ రాయితీలను అందించాలని కూడా పరిశీలిస్తుంది. ఇదే జరిగితే చాలా మందికి ఊరట లభిస్తుంది. భారతదేశంలోని అందరికీ సొంత ఇంటి నిర్మాణానికి సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవై స్కీమును ప్రారంభించింది. ఈ పథకం కింద లబ్ధిదారులు గృహ రుణాలపై రాయితీలను పొందవచ్చు. క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ స్కీము అంటే సిఎల్ఎస్ఎస్ ద్వారా ఈ సహాయం అందుతుంది. పిఎంఏవై మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారులను మూడు వర్గాలుగా విభజించారు. వాటిలో economically weaker section E W S, lower income group L I G, middle income group M I G ఉన్నారు. ఈ పథకం ప్రారంభం లక్ష్యం రెండు వేల ఇరవై రెండు మార్చి నాటికి హౌసింగ్ ఫర్ ఆల్ అందించడం. అయితే ఈ గడువును రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు పొడిగించారు. బడ్జెట్లో భారీగా నిధులు కేటాయింపు. రెండు వేల ఇరవై నాలుగు యూనియన్ బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పిఎంఏవై స్కీముకు కేటాయింపులను అరవై ఆరు శాతం పెంచి డెబ్బై తొమ్మిది వేల కోట్లకు పైగా ఖర్చు చేస్తామని ప్రకటించారు. కోవిడ్ వల్ల కొన్ని సవాళ్లు కొనసాగుతున్న పిఎం ఆవాస్ యోజన అమలు కొనసాగుతుందని బడ్జెట్ ప్రసంగంలో పేర్కొన్నారు. మూడు కోట్ల ఇళ్ల లక్ష్యాలని చేరుకోవడానికి మేము దగ్గరగా ఉన్నాం. కుటుంబాల సంఖ్య పెరిగింది. వారి అవసరాలకు వచ్చే ఐదేళ్లలో మరో రెండు కోట్ల ఇళ్లను నిర్మించాలని నిర్ణయించుకున్నాం అని వివరించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని రెండు విభాగాలుగా విభజించారు. వాటిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ ఒకటి. ఈ పథకం పట్టణ ప్రాంతాల్లో నివసించే వివిధ వర్గాలపై దృష్టి పెడుతుంది. దేశవ్యాప్తంగా నాలుగు వేలకి పైగా పట్టణాల్లో, నగరాల్లో ఈ పథకం అమలు చేస్తున్నారు. ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి పట్టణ ప్రాంతాల్లో ఈ పథకం పూర్తిగా అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం అనేది మరొకటి. దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో నివసించే పౌరులందరికీ ఇళ్లను అందించడమే కేంద్రం లక్ష్యం. ఈ పథకం ఒక కాస్ట్ షేరింగ్ మోడల్పై ఆధారపడి ఉంటుంది. అంటే లబ్ధిదారులకు ఇళ్లు నిర్మించడానికి అయ్యే ఖర్చులను కేంద్ర ప్రభుత్వం, సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి భరిస్తాయి. ఖర్చులను భాగస్వామ్యం చేసుకునే నిష్పత్తి చూసుకుంటే మైదాన ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం అరవై శాతం ఖర్చు భరిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం ఖర్చు భరిస్తుంది. ఈశాన్య కొండ ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం ఖర్చు భరిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం ఖర్చు భరిస్తుంది.
ఇది pmay పథకం గురించిన వివరాలు. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.